హలో అందరికీ, కోడికాళ్ళ కర్రీ రెడీ చేసాము టమాటా తోటి, ఎంతో టేస్టీకరంగా. ఒకసారి చూడండి. ఫస్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. మొత్తం ఫ్రై కోడి కాళ్ళను కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక మొత్తం వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల దాకా సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఓ రెండు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత ధనియాల పొడి మొత్తం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ కారం వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. లాస్ట్కు కొత్తిమీర వేసుకోండి. మనకు కర్రీ రెడీ అయినట్టే. కోడికాళ్ళ టమాటాతో కర్రీ మీకు ఇష్టమా? కామెంట్ చేయండి, లైక్ చేయండి.